చూసుకొని ఫాలోఅప్ చేసుకోండి మళ్ళీ.
సార్ అయ్యా మంత్రి గారు,
ఒకటి నుంచి ఏడు వరకు మొత్తం ఏడు స్టాండింగ్ కమిటీలు ఉన్నాయి. సభ్యులుగా మనం ఈ ప్రతిపాదనని ఆమోదించవలసిందిగా.
చూసుకుని వర్క్.
పవలి గ్రామం దెందులూరు మండలంలో యాభై మంది దెందులూరు సిహెచ్సిలో జ్వరం బారిన పడి అడ్మిట్ అయి ఉన్నాం. కనీసం వెళ్ళిన పాపాన్ని పోలే, ఎవరు పట్టించుకుని పాపాన్ని పోలా. ఇలాంటి పరిస్థితులన్నీ ఇవాళ వర్షాలు ఎక్కువ పడినాయి, దోమకాటు పెరిగింది, అన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నీ జరుగుతున్నాయి. వీటి మీద మేము కూడా చెప్పేది ఎవరిని మేము తప్పుపడతా. చిన్న విషయం ఏం జరుగుతుందంటే, గత పాలకుల వల్ల ప్రతి ఒక్క అధికారికి ఒక అలసత్వం వచ్చింది. వాళ్ళు చేసేవాళ్ళు ఇదివరకు చేసేవాళ్ళనే చేసే పని చేయనికుండా రకరకాల వ్యవహారాలు చేసి ఈనాడు వ్యవస్థ అంతా కూడా గాడి తప్పుతుంది. దాన్ని గాడి పట్టడానికి ప్రయత్నం చేయమని దానిలో భాగంగానే మేము సలహా ఇస్తున్నాం. నలభై మంది అండి, మీరు ఇప్పుడు ఇప్పుడు కనుక్కున్నా సరే నలభై నుంచి యాభై మంది ఉన్నారు హాస్పిటల్లో, అందరూ బెడ్ల మీద ఉన్నారు. ఒక్కరెవరు జిల్లా అధికారులు కానీ, ఆ దానికి సంబంధించినటువంటి అధికారులు కానీ, డిసిహెచ్ఎస్ గారు కానీ దాని మొహం కూడా చూడాలి. ఆయన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పాలండి. కనీసం పిహెచ్సి డాక్టర్ లేడా? నేను తహసీల్దార్ని, ఎండిఓని వాళ్ళందరినీ నేను పంపించాను. వాటర్ టెస్ట్ చేయండి, ఏమి ఇబ్బంది ఉంది, నలభై యాభై మంది ఒకే కాలనీలో ఎందుకు బెడ్ అయిపోయారు, ఇంత జ్వరాలు రావడానికి కారణం ఏం జరిగిందో చూడమని చెప్పి మేము గమనించాం తప్ప వీళ్ళెవరో ఎంత వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. ఇలాంటి పరిస్థితి గతంలో లేదు. నేను గతంలో రెండుసార్లు శాసనసభ్యులుగా పనిచేశాం, మీరు పనిచేశారు. కానీ ఇవన్నీ గాడిని పట్టడం కోసం మేము సలహా ఇస్తున్నాం తప్ప ఇంకో సూచన ఏంటంటే, ఈ సభ్యులకు కానీ, ఎంపీపీలకు కానీ, వీళ్ళకి కానీ, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఈ మీటింగ్ అనేది రెండు మూడు గంటలతో తెలియదు. ఎప్పుడు పెడతారో పెట్టించండి. ఒక రోజంతా వాళ్ళ మనం మాట్లాడుతున్నాం. ఈ సభ ఎవరిది? జడ్పీటీసీ, ఎంపీపీ, వాళ్ళ తాలూకా ఉన్నటువంటి మనోభావాలు ఎవరు చెప్పుకోవాలి? వాళ్ళు కూడా ప్రశ్నించే అవకాశం ఉంది కదా. మేము ఇప్పుడు ఉన్న ఉన్నంతలో ఒకరు ఇద్దరు వాళ్ళు మాట్లాడారు, మొత్తం అంతా ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. వాళ్ళకి బాధ ఉంటుంది. వాళ్ళకు కూడా సరైన సమయం కావాలంటే ఒక డే అంతా పెట్టమనండి. అన్ని విషయాలు డిస్కషన్కి వస్తాయి. ఏదో మొక్కుబడిగా తూతూ మంత్రంగా ఏదో ఎజెండా ఐటమ్స్ని పాస్ చేసుకుని తోసుకుని వెళ్ళిపోదామంటే కుదరదు. ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి, ఎలిగేషన్స్ ఉన్నాయి. ఈ జిల్లా పరిషత్ మీద అనేక ఎలిగేషన్స్ ఉన్నాయి నా దగ్గర. నేను లేవనెత్తాల్సి అవన్నీ నేను మాట్లాడాను అనుకోండి, మనం తెల్లారులు ఉండలేరు కదా ఎవరు. దానికి సమయం ఉంటుంది కదా, ఎప్పుడు డేట్ ఫిక్స్ చేస్తారో ఫిక్స్ చేయండి. దాన్ని ఎందుకు తెచ్చారు, ఎందుకు కొన్నారు, ఏం చేశారు అని అడిగారు. మీరేంటి పాత ఆయన ఏదో చేశాడు, మీరు వచ్చిన ఏంటంటే మీ మీరు డిసిహెచ్ఎస్గా వచ్చి ఎన్నాళ్ళైంది?
సార్ నేను వచ్చి నేను వచ్చి ఎనిమిది నెలలు అయింది సార్.
ఎనిమిది నెలలు అయింది. ఎనిమిది నెలల్లో మీరు విజిట్ చేశారా?
చేశాను సార్,
మీరు చేసి మీరు కలెక్టర్ గారికి ఏమైనా రిపోర్ట్ పంపించారా?
పంపించాను సార్.
ఇలా జరిగింది, పాత పాత డిసిహెచ్ఎస్ వల్ల ఇట్లా జరిగింది, ఇలా అవసరం లేకపోయినా కోవిడ్ టైంలో మీరు ఇన్నింటి ప్లేస్ చేశారు, అన్ని పార్ట్స్ ఉంటేనే కదా డబ్బులు పే చేయాల్సింది. వాళ్ళకి డబ్బులు పే ఎందుకు డబ్బులు ఇచ్చారు? ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు? ఇప్పుడు వరకు తీసుకున్నటువంటి చర్యలు ఏంటి? ఎందుకు అంత వంద బెడ్లు హాస్పిటల్ అక్కడ పెట్టి మీరు ఉన్న ఎక్స్రే రూమ్ పెట్టి, ఎక్స్రేలో కొన్ని పార్టులు పెట్టి, కొన్ని పార్టులు చింతలపూడి పంపించి ఏం చేద్దాం అనుకుంటున్నారు హాస్పిటల్స్ని? మీరు మీరు ఎందుకు డిసిహెచ్ఎస్గా మీరేంటి? మీరు కలెక్టర్ గారి దృష్టికి తీసుకురండి. నేను మంత్రులు ఇద్దరు ఉన్నారు సార్, గౌరవ మంత్రుల వారిని కోరేది, ఎవరైతే మా కలెక్టర్ గారు కూడా ఉన్నారు, ఇంకా జేసీ గారు వాళ్ళు ఉన్నారు, మా శాసనసభ్యులు ఎవరైతే గెలిచినటువంటి వారు ఉన్నారో మా నియోజకవర్గాల వారిగా మా కాన్స్టిట్యున్సీలో మెడికల్ అండ్ హెల్త్, లేకపోతే ఇరిగేషను, అగ్రికల్చర్ ఒక గంట ఓన్లీ ఎస్పెషల్లీ గోపాలపురం ఉంటే గోపాలపురం ఎమ్మెల్యే, దెందులూరు ఉంటే దెందులూరు ఎమ్మెల్యే, అట్లా మాతో మీరు వన్ టు వన్ మీరు పెట్టి ఆ అధికారులందరినీ మీకు ఖాళీ ఉన్న టైంలో మీరు పనికట్టుకుని మా కోసం పెట్టక్కర్లా, కొద్దిగా మీరు డైరెక్షన్ ఇస్తే మాకు కొంత అవగాహన వస్తుంది. కాన్స్టిట్యున్సీలో ఏం జరుగుతుంది, జిల్లాలో ఏం జరుగుతుంది. ఇప్పుడు ఇంత పెద్ద మీటింగ్, ఇప్పుడు ఈ మీటింగ్ నేను క్లోజ్ చేయాలంటే పదకొండు దాకా పడుతుంది. అన్ని అన్ని అంశాలను నా ఇష్యూస్ ఉన్నాయి. కానీ మిమ్మల్ని వచ్చారు కదా అని పదకొండింటి దాకా కూర్చోబెట్టడం మా భావ్యం కాదు కదా, అధికారులు కూర్చోబెట్టడం మా భావ్యం కాదు కదా. మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మేము చాలా కష్టపడి ప్రజల నుంచి గెలిచాం కూటమి అభ్యర్థులుగా. మాకు కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, కొన్ని ఆలోచనలు ఉన్నాయి. మేము ఆలోచనని మేము పబ్లిక్ నుంచి వచ్చేటువంటి ఆలోచనని మీతో కానీ, జిల్లా యంత్రాంగంతో కానీ, పబ్లిక్తో కానీ దాన్ని కోఆర్డినేషన్ చేసుకోవాలంటే మాకు కొంత సమయాన్ని మీరు ఇస్తే దానివల్ల మీకు అవగాహన వస్తుంది మేడం. మా బాధలు ఏంటి, మా తాలూకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి అనేది ఇంకొక విధంగా కూడా పబ్లిక్ మేలు జరుగుతుంది. ఈయన మనం మాట్లాడుతూనే
వెళ్ళండి అవన్నీ తర్వాత కానీ సబ్జెక్టు మాట్లాడితే
మీరు ఆగమ్మా, మీరు ఆగంటే జిల్లా మంత్రులు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, నేను అడ్రస్ చేస్తున్నా. మీరు నన్ను ఆపంటారు, మీరెవరు?
మీరు నన్ను అడ్రస్ చేయాలి ఇప్పుడు మీరు ఇక్కడ.
మీరు మీరెవరు ఆపంటారు నన్ను? నేను మాట్లాడుతున్నా, నేను మాకున్నటువంటి సమస్యలు చెప్తున్నా.
మీరు ఎవరైనా అడుగుతారండి ఆయన నన్ను అడ్రస్ చేయాలి కదా ఆయన.
ఇది నా ప్లాట్ఫామ్, ఇది ఇది నా ప్లాట్ఫామ్. ఇది నేను ఒకటి అరెస్ట్ చేద్దాం మాట్లాడినా మాకున్నటువంటి ఇబ్బందులు మేము మేము చెప్పుకునేటువంటి హక్కు ఇది.
ఏమనట్లా, అసలు విషయం ఏంటో రేజ్ చేయమన్నారు. రేజ్ చేయాలి కదండి.
మాకు చట్టం ద్వారా వచ్చినటువంటి, శాసనం ద్వారా వచ్చినటువంటి హక్కు. మమ్మల్ని చెప్పొద్దంటారండి. మేము మా భాషను చెప్పుకోవాలి, మా ఎమ్మెల్యేల భాషను చెప్పుకోవాలి, మా తాలూకా ఉన్న విషయాన్ని ప్రజల తాలూకా ఉన్న చెప్పాలి. మీరు నామని చెప్తాను, మీరు మీరు ఆగమంటే మీరు చేస్తున్న అయినంత మాత్రం నేను ఆగాల్సిన అవసరం లేదు.
మిమ్మల్ని నేను మిమ్మల్ని ఆగమనట్ల, అసలు విషయం ఏంటో చెప్పండి అంటున్నాను.
అసలు విషయం అంటే చెప్పాను, అసలు విషయం చెప్పాను. మా భాగం తాలూకా ఉన్న విషయాలు ఇద్దరు మంత్రుల గారికి, కలెక్టర్ గారికి, జేసీ గారికి, జిల్లా అధికారులకు జడ్పీటీసీ సభ్యులకి, ఎంపీపీలకి అందరూ కూడా అర్థమయ్యే ఉంటుందని నేను భావిస్తా ఉన్నా
అసలు విషయం చెప్పమంటున్నారు కానీ.
అయిపోద్ది కదా.
నేను భావిస్తా ఉన్నా నా తాలూకా ఉన్నటువంటి మనోగతాలు ఉన్నాయి. మేము చెప్పుకోకపోతే ఇది ఒక ప్లాట్ఫామ్ మాకు. గెలిచిన తర్వాత ఈ రెండు నెలల తర్వాత ఇది ఒక ప్లాట్ఫామ్. ఇప్పుడు మాకు ఒక అవకాశం వచ్చింది. మేడం గారు రివ్యూ పెడితే జన అక్కడ కలెక్టరేట్లో ఒకసారి అవకాశం వచ్చింది. మన ఏదో వర్క్స్ మీద రివ్యూ పెడితే ఇంకొక అవకాశం వచ్చింది. మేము ఇట్లాంటి ప్లాట్ఫామ్ మీద చెప్పుకోకపోతే ఇంకెక్కడ చెప్పుకోవాలి? మీటింగ్ ఏదో రెండు గంటలు పెట్టి మూడు గంటలు పెట్టి తూతు మాత్రమే జరపాలంటే ఇది ఉదయం పదకొండు గంటలు మొదలెట్టి సాయంత్రం దాకా జరపాల్సిన మీటింగ్. మొక్కుబడి మీటింగ్ పెట్టి మాట్లాడి మాట్లాడమంటే ఎలా మాట్లాడతాం మేము?
ఓకే ఓకే
రేపు పొద్దున పోస్ట్ పోన్ చేయండి మీటింగ్, రేపు పొద్దున కంటిన్యూ చేయమనండి. మీరు చెప్పండి మేడం collector గారు.
okay Prabhakar గారు, ఓకే. ఒకసారి మీరు ఆయన అడిగిన క్వశ్చన్ చాలా స్ట్రైట్గా అడిగారు.